అందరికీ నమస్కారం. nara lokesh గారు ఏరోస్పేస్ ఇండస్ట్రీలకి ఆంధ్రప్రదేశ్లో 8,000 ఎకరాల భూమి ఇస్తాం, మీకు కావాల్సిన వెసులుబాట్లన్నీ ఇస్తాం, మీరు ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టుకోండి అని చెప్పి వాళ్ళకు ఒక ఆఫర్ చేశారు, ఒక ట్వీట్ చేశారు. దాని మీద కర్ణాటక ప్రభుత్వం తీవ్రంగా nara lokesh మీద మండిపడుతుంది. అసలు nara lokesh చేసినటువంటి ట్వీట్ మీద కర్ణాటక ప్రభుత్వం ఎందుకు మండిపడుతుంది? మన రాష్ట్రంలో పెట్టుబడులకి రమ్మంటే వాళ్లకు పోయేదేంటి అన్న విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే కర్ణాటక ప్రభుత్వం దేవనహల్లిలో 1700 ఎకరాలు ఈ ఏరోస్పేస్కి కేటాయిస్తామని చెప్పి హామీ ఇచ్చింది ఇండస్ట్రీ పెట్టుకోవటానికి. కాకపోతే అక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులు ఇండస్ట్రీ పెట్టడానికి అంగీకరించట్లేదు. ఎక్కువ శాతం మంది అంగీకరించట్లేదు. చాలా రోజుల నుంచి వాళ్ళు ఒక పోరాటం చేస్తున్నారు, మా భూములు ఇవ్వము అని చెప్పి. దాంతో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం దిగొచ్చి దాన్ని హోల్డ్లో పెట్టింది. అదే అదనుగా తీసుకుంది nara lokesh గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఏరోస్పేస్ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి 8,000 ఎకరాల భూములు ఇస్తాం, అదేవిధంగా ప్రభుత్వం సైడ్ నుంచి కూడా అన్ని వెసులుబాట్లు మీ ఇండస్ట్రీకి కల్పిస్తామని చెప్పి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి ఏరోస్పేస్ వాళ్ళని రమ్మని చెప్పి కోరటం జరిగింది. ఆల్రెడీ కర్ణాటకలో భూ వివాదం వల్ల ఆ ఏరోస్పేస్ వాళ్ళకి కర్ణాటక ప్రభుత్వం భూములు ఇవ్వలేకపోతుంది. సో ఇక్కడ కర్ణాటక ప్రభుత్వం మన nara lokesh గారిని తప్పు పట్టచ్చా లేదా అంటే ఈ విషయంలో ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన విషయం కాదు. ఎందుకంటే ఒకవేళ కర్ణాటక ప్రభుత్వం ఏరోస్పేస్కి భూములు ఇచ్చిన తర్వాత కూడా అక్కడి నుంచి మనం పిలిపించుకుని మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించుకునేటట్టు చేస్తే కనుక అది తప్పు. వాళ్ళు భూములు ఇవ్వట్లేదు, అక్కడ ఉన్నటువంటి రైతులు ఒప్పుకోవట్లేదు, సో ప్రభుత్వం హోల్డ్లో పెట్టింది. అందుకని nara lokesh గారు ఒక అవకాశం ఉంది మా దగ్గర, చూసి పొలం వస్తే రండి, మీకు ప్రభుత్వం అన్ని వెసులుబాట్లు ఇస్తుందని చెప్పి ఆ కంపెనీ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇందులో తప్పేముంది? కానీ కర్ణాటక ప్రభుత్వం మాత్రం nara lokesh గారు ఇచ్చినటువంటి ఆఫర్ మీద విమర్శలు అయితే చేయటం జరుగుతుంది. మేము ఈ దేవనహల్లిలో భూములు ఇవ్వకపోతే కనుక వేరే చోటైనా ఏరోస్పేస్కి భూములు కేటాయిస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఆఫర్ చేశారని చెప్పి ఏరోస్పేస్ వాళ్ళు మీ రాష్ట్రానికి వచ్చారు అన్నట్టు కూడా వాళ్ళు విమర్శించడం జరిగింది. మొత్తానికి nara lokesh గారు అయితే ఎక్కడ అవకాశం దొరికితే అక్కడికి గద్దలా వాలిపోతున్నారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చేది ఎలా ఉన్నా వచ్చిన వాటిని కూడా ఎలగొట్టేశారు. వైజాగ్లో లూలు మాల్ వస్తే అక్కడ కొంతమందికి ఉద్యోగాలు వస్తుంది, కానీ ప్రభుత్వానికి వాళ్ళకి సఖ్యత కుదరక అక్కడి నుంచి వెళ్ళిపోయింది, హైదరాబాద్లో పెట్టుకున్నారు వాళ్ళు. ఇప్పుడు మన రాష్ట్రం నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయారు కాబట్టి తెలంగాణను మనం విమర్శిస్తామా? మా రాష్ట్రంలో పెట్టాల్సిన లూలు మాల్ మా రాష్ట్రంలోనే పెట్టాలి, పక్క రాష్ట్రంలో పెట్టడానికి కుదరదు అని చెప్పి మనం క్వశ్చన్ చేయగలుగుతామా? క్వశ్చన్ చేయలేం. ఎందుకంటే అప్పుడు మన చేతగానితనం వల్ల లూలు మాల్ అనేది హైదరాబాద్ వెళ్ళిపోయింది. సో ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం కనుక ఏరోస్పేస్ వాళ్ళకి భూమి లేకపోతే కనుక అది వాళ్ళ చేతగానితనం అవుతుంది, మనం అవకాశాన్ని అందిపుచ్చుకున్నట్టు అవుతుంది. అంటే వాళ్ళది మనం లాగేసుకున్నట్టు కాదు, వాళ్ళ అవకాశాన్ని పోగొట్టుకున్నారో దాన్ని మనం అందిపుచ్చుకున్నాం. మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించుకుంది, నాలుగు ఉద్యోగాలు కల్పించేటట్టు మనం చొరవ తీసుకుంటున్నాం. గత ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇదే తేడా. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ గద్దలా వాలిపోయి మన రాష్ట్రానికి ఏదో విధంగా పెట్టుబడులు తీసుకొద్దాం, నాలుగు ఉద్యోగాలు కల్పిద్దాం, రాష్ట్రాన్ని బాగు చేద్దాం అనే ఉద్దేశం ఈ ప్రభుత్వంలో ఉంది.